నమస్తే బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం నేను పద్మ ఇక ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార వ్యవస్థాపకులు శ్రీ శ్రీ స్వామి ఓం స్వరూప్జీ ఆయన అడిగి మనకున్న సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే గురువుగారు శుభం గురువుగారు అసలు మరొక అంశం శక్తి అంటారు అమ్మా అసలు దివ్యశక్తి అంటే ఏంటి మరొక అంశం ఏంటంటే దేవుని శక్తి చాలా అద్భుతంగా ఉంటుంది అంటారు అసలు ఏంటి ఈ శక్తులు ఏంటి ఆ దేవునికి శక్తులు ఎక్కడి నుంచి వస్తాయి అవి వాటి ఫలితాలు ఎలా ఉంటాయి చాలా మంచి ప్రశ్న ఇది ప్రతి మానవుడికి అవసరమైన ప్రశ్న తెలుసుకోవలసిన ప్రశ్న తెలియ చెప్పాల్సి తెలియగోరే ప్రశ్న శక్తి ఏమిటి అసలు ఎనర్జీ శక్తి అంటే ఎనర్జీ ఎన్ని రకాలు బాగుంది శక్తి లోంచి వచ్చినటువంటి భగవత్ శక్తిగా మారింది అది యూనివర్సల్ శక్తిగా తర్వాత దైవశక్తిగా కాస్మిక్ ఎనర్జీ శక్తిగా తేజో శక్తిగా ప్రకాశ శక్తిగా శక్తిని ప్రజ్వలింపచేసే మహాశక్తిగా కూడా ఉన్నాయి ఇవన్నిటికీ మారు పేర్లు అనుసంధానం చేసే మనం తీసుకునే అర్థాలు వేరు అందుకనే మేము ఈ యొక్క దివ్య శక్తి అందరికీ తెలియాలి అందుబాటులో ఉండాలి ఆ శక్తిని మానవాళి పొందాలి స్త్రీ పురుష వయో వృద్ధ భేదం లేకుండా అని మేము దివ్య విశ్వ శక్తి పరివార్ అంటే కుటుంబం జన్మ రాహిత్యం అయిపోతుంది మోక్షమైపోతుంది అంతే ఏమి లేదు అక్కడ నువ్వు బాకీ ఉన్నావు తల్లి నాకు ఒక కోటి రూపాయలు పదిసార్లు వందసార్లు లక్ష లక్షగా మొత్తం ఒకసారన్నా ఇవ్వాలి లేకపోతే నేను ఊరుకోను అప్పు ఇచ్చగా ఇచ్చుకుంటూ వచ్చేస్తే ఏదో అలాగే సెటిల్ చేసేస్తా పూర్వ జన్మలు అవన్నీ కూడా ఒక్కొక్క జన్మలో కొన్ని కొన్ని చేసుకుంటూ చేసుకుంటూ ఆ యొక్క బ్యాగేజెస్లో మన కర్మలు రూపంలో వస్తాయి కర్మల రూపంలో అవి ఎన్ని తొందరగా తేల్చుకోకుని బాకీ తీర్చేస్తే వాడికి మోక్షం సిద్ధిస్తుంది మరల జన్మలు ఉండవు ఏము ఎందుకు ఎత్తుతారు సరదాగా తిరగడానికంటే రారు కదా ఆత్మ పర్పస్ ఇప్పుడు మనం పిక్నిక్ లేకపోతే యుఎస్ లేకపోతే ఇంకేదో కంట్రీస్ వెళ్తాం ఫర్ పర్పస్ చూడని ప్రదేశం చూడడానికి అయి ఉండొచ్చు ఇది ఎంత సత్యమో ఆత్మలు కూడా ఐడియల్ ఆత్మ లోకాలు ఉన్నాయి ఎవరికీ మామూలుగా కామన్ మ్యాన్కి తెలియదు ఐడియల్ ఆత్మ లోకాలు దానికి ఉదాహరణ పితృలోకాలు ఉన్నాయి తేజో లోకాలు ఉన్నాయి బ్రహ్మలోకాలు ఉన్నాయి విష్ణు లోకాలు ఉన్నాయి కృష్ణలోకాలు ఉన్నాయి గణేశస్వామి కూడా ఉన్నాయి అంటే అందులో స్పిరిచువల్గా హైగా వెళ్ళిన వాళ్ళకి ఆ లోకాలు దర్శనం చేసుకోవచ్చు తిరగచ్చు అక్కడ అనుభూతుల్ని పొందొచ్చు కావలసే కొద్ది రోజులు ఉండచ్చు మళ్ళీ అనుకుంటే తప్ప ఈ మానవ లోకానికి జన్మ తీసుకోవడానికి రావు ఈ మనుషుల్లో ఈ బుద్ధులతో ఈ గుణాలతో సంభవ దానికి ఇష్టం ఉండదు పీస్ఫుల్గా ఉండేవాడు వచ్చేసి చౌరస్తలో నిలబడతాడా నిలబడలేడు వినలేడు పీస్ఫుల్ లైఫ్ కావాలి ఆత్మలకు కూడా ఒక్కసారి కర్మలన్నీ చేసాక అది స్వచ్ఛాత్మ అయిపోతుంది స్వచ్ఛాత్మ ప్యూర్ ఆత్మ అయిపోతుంది ఇంకా దెర్ ఈజ్ నో బర్త్ ఇఫ్ సోల్ విల్ దే వాంట్ సోల్ విల్ అది కోరుకుంటే అంతే అది ఎందుకు కోరుకుంటుంది ఇప్పుడు మీకు అన్నీ ఇచ్చేసిన తర్వాత అన్ని సుఖాలు అన్ని ఇచ్చిన తర్వాత ఇంకా సుఖం అంటూ అనేది దానికి ఎండ్ లేదు అన్నీ ఇచ్చేసాం ఇంకెందుకు సుఖపడాల ఇదే సుఖం ఇంకొద్దు అంటారు అలాగే ఈ నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల్లో కలియుగంలో ఎన్నిసార్లు వస్తారో తెలియదు కానీ ఏదైతే యోగం చేస్తామో ఏదైతే దేవుడు ఉపాసన చేస్తామో ఏదైతే భగవంతుడికి దగ్గరగా ఉండే కార్యక్రమాలు చేస్తామో క్రియలు చేస్తామో పూజలు చేస్తామో యజ్ఞ యాగాదులు చేస్తామో దాంతోపాటు ఏకాగ్ర చిత్తంతో ఏ మానవుడైనా భగవంతుని చూడగలిగినప్పుడు భగవంతుల్లో చేరగలిగినప్పుడు భగవంతుడుగా తాను అయినప్పుడు అవడానికి పాసిబిలిటీ ఉంది అందుకోసం చెప్తున్నా యు ఆర్ ద గాడ్ వెన్ యు ఆర్ ప్యూర్ ఇట్స్ మై క్యాప్షన్ యు ఆర్ ప్యూర్ యు ఆర్ ద గాడ్ సింపుల్ యు ఆర్ నాట్ గాడ్ మీన్స్ యు ఆర్ నాట్ ప్యూర్ అంతా లోపటంతా ఉంది కాబట్టి నువ్వు ప్యూర్ కాదు ప్యూరిటీ ఈజ్ ఆ శుద్ధత్వం శుద్ధత్వంలోంచి భగవంతుడు మిమ్మల్ని ఆ శుద్ధాత్మని ప్రేమిస్తాడు బిడ్డగా దగ్గరికి తీసుకుంటాడు లాలిస్తాడు పాలిస్తాడు పోషిస్తాడు ఎప్పుడు తనకిష్టమైనటువంటి ప్యూరిటీగా నీకు మంచి బుద్ధులు మంచి ఆలోచనలు మంచి ఇతరు ఇతరుల మంచి కోరేవాడు ధర్మాన్ని కాపాడేవాడు ధర్మాన్ని ఆచరించేవాడు అందరినీ ప్రేమ స్వభావంతో చూసేవాడిని మాత్రమే భగవంతుడు స్వీకరిస్తాడు సింపుల్ ఏమిటి శుద్ధత్వంగా ఉంటే ప్యూరిటీ అనేటువంటి దానికి మనం ఇప్పుడు దైనందిక జీవితంలో చాలా పెద్దపీట వేశాం ప్రతిదీ కొంటాం మీరు ఏమంటారు ఇది ఒరిజినల్ అనేది అడుగుతాం అలా వచ్చేస్తుంది ఎందుకంటే దానికి డూప్లికేట్ కూడా ఉంది కాబట్టి మనం ఒరిజినల్ సెలెక్ట్ చేయాల్సి వస్తుంది సూపర్ మార్కెట్కి వెళ్తాం ఆయిల్స్ ఉంటాయి పేరే ఉంటుంది రిఫండ్ ఆయిల్స్ డబల్ రిఫైండ్ ట్రిపుల్ రిఫైండ్ ఆయిల్స్ అని దొరుకుతున్నాయి ఇప్పుడు మూడు సార్లు వడబస్తారట అంటే అంత శుద్ధత్వం అంత హెల్త్కి సంబంధించిన కోషస్ మరి బజార్లో దొరుకుతున్నాయి పీపుల్ ఆర్ బింగ్ లైక్ ఎనీథింగ్ ఎందుకు ప్యూర్ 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 మిల్క్ కావాలి కలితే మిల్క్ వద్దు మంచి గుడ్డలా రేమండ్సా ఇంకేదన్నానా క్వాలిటీయా క్వాలిటీ క్వాలిటీ ఎందుకు పోతున్నావు క్వాలిటీ అనేటువంటి దానికి మనం ఇష్టపడుతున్నాం అది మనకు తెలియకుండా దాన్ని స్వచ్ఛతని కోరుకునే దిశగా మనకి భగవంతుడు అడుగులేయిస్తున్నాడు సెలెక్ట్ యువర్ సెల్ఫ్ విచ్ ఇస్ ద బెస్ట్ చూస్ యువర్ సెల్ఫ్ అంటున్నాడు మనకు ఆ థాట్ వచ్చేస్తుంది ఆ టైంకో లేకపోతే సూపర్ మార్కెట్కి వెళ్ళి మరి స్వచ్ఛమైన నెయ్యి స్వచ్ఛమైన పాలు స్వచ్ఛమైన వస్తువుల్ని ఎలాగా అమాయకంగా కోరుకుంటున్నామో ఎందుకు మంచి కోసం కానీ మనలో ప్యూరిటీ లేదు అది గుర్తించట్లేదు అందుకే అందుకే ప్యూరిటీ కావాలి స్వచ్ఛత కావాలి స్వచ్ఛాత్మగా మిగిలాలి అంటే మీరు యు ఆర్ ద ప్యూరెస్ట్ పర్సన్ అయినప్పుడు యు ఆర్ ద గాడ్ వెన్ యు ఆర్ ప్యూర్ అని అందుకు చెప్పాను సింపుల్గా చెప్పాను అర్థం అవడం కోసం అప్పుడు భగవంతుడు చూస్తాడు చేస్తాడు ఇస్తాడు ఆ దివ్య శక్తిని ఎప్పుడైతే ఎవరైతే కోరుకొని మరి సాధన చేస్తారో దానికి కాను మేము చాలా చిన్న ప్రోగ్రాము సూర్యోపాసన శక్తి తేజోపాసన ప్రకాశోపాసన ఎన్ని పేర్లు పెట్టినా అదే ఉదయం పొద్దున పూట తల్లులు తండ్రులు అందరూ కూడా బేడ మీద కానీ ఇంట్లో కిటికీలోంచి కానీ సూర్యుడు ఉదయించే సూర్యుడిని గనక ఒక్క టెన్ టు ట్వంటీ సెకండ్స్ ఎంత సెకండ్స్ అంటే ఎంత వన్ మినిట్ కూడా లేదు జస్ట్ అట్లా బిలో హాఫ్ మినిట్ అంతే పావు మినిట్ అంతే అదేంటి ఇలా చూడాలి అప్పుడు పొద్దున పూట తీక్షణంగా ఉండదు నెమ్మదిగా చక్కగా అసలు ఇంకాసేపు చూడాలనిపించేటువంటి రూపు కలిగి దివ్య మంగళుడు నిత్యదేముడు సత్యదేవుడు ప్రత్యక్ష సాక్షి దేవుడు అయినటువంటి సూర్య భగవాను మనం ఇలా చూడాలి అంతే మీరు చేయాల్ మంత్రం ఉందా కలుపుకో లేదా వదిలే పూర్వజన్మంలో నీకు గురువులు ఉన్నారేమో ఇప్పుడు లేకపోవచ్చు ఇప్పుడు ఉండొచ్చు రకరకాలు కొంతమంది గురువుల గురించి చాలా బెంబెలు పడుతుంటారు నాకు గురువు మంచి దొరకలేదు దొరకపోతే పోనీ యువర్ ద గురువు చూడు సూర్యనారాయణ గురువుగా భావించు చేసుకో అప్పుడు ఏంటంటే టెన్ టు ట్వంటీ సెకండ్ చూసేసి కళ్ళు మూసుకో అక్కడే ఆ బింబాలు ఈ కళ్ళల్లోకి వస్తాయి చూసిందే కనబడుతుంది చూడండి కాదు చూసిందే ఇమాజినేషన్ కాదు అండర్లైన్ ఇట్ దర్ ఇస్ నో ఇమాజినేషన్ స్కోప్ లేదు ఆ తర్వాత గంట గంటన్నర వరకు క్యారీ అవుతుంది సేమ్ ఆ ప్రకాశం ఇది మీరు ప్రాక్టీస్ చేసి నువ్వు కూడా చేయి తల్లి రేపు నీకు తెలుస్తుంది నేను చెప్పింది చూసిందే గుర్తు తెచ్చుకో లేనిది కాదు అది కనబడుతుంది అది మార్నింగ్ వరకు లేచేంత వరకు కాన్స్టెంట్ లీ దట్ వాట్ యు సీన్ అప్పుడు దివ్య ప్రకాశం మీ బాడీలో తెలియకుండా వితౌట్ యువర్ పర్మిషన్ ఇంజెక్ట్ అవుతుంది పైనుంచి నకసిక పర్యంతం సహస్రానం అంటూ టోస్ వరకు షట్ చక్రాలు యాక్టివేట్ అయిపోతాయి బేసిక్గా అవి యాక్టివేట్ చేసుకుంటూనే ఉంటాయి దానికి ఒక సిస్టమ్ ఉంది వద్దన్నా కూడా బ్రహ్మేంద్ర స్వామి గారు ఎంతకో ఎంతకో చెప్పారు వీర బ్రహ్మేంద్ర స్వామి ఆ చక్రాలు ఉన్నాయి ఈ రోజు ఇంత జపం చేసుకుంటుంది అని ఎప్పుడో చెప్పారు ఆయన ఆయన చెప్పడం ఏంటి అంతకుముందు కూడా ఉంది కృష్ణస్వామి కూడా క్రియోగంలో ఎన్నో విశేషాలు చెప్పారు గురువులు దేముళ్ళు ఇలాంటి భగవత్ స్వరూపులు అవతార పురుషులైనటువంటి వీరబ్రహ్మీంద్ర స్వామిలాగా ఎందరో చెప్పారు మరి యోగంలో కూడా ఉంది ఇప్పుడు చక్రాలు ఎందుకు అవన్నీ యాక్టివేట్ అవుతాయి అంటే యు ఆర్ రిసీవింగ్ డైరెక్ట్ సూపర్ న్యాచురల్ కాస్మిక్ ఎనర్జీ లైక్ దిస్ జస్ట్ ట్వంటీ సెకండ్స్ టైమ్ టెన్ సెకండ్స్ ఓన్లీ వండర్ఫుల్ నో ట్యాక్స్ ట్యాక్సే లేదు ఏం పే చేయాల్సిన అవసరం లేదు యూనివర్స్ ఇస్తోంది నిన్ను ఎనర్జీ చేయడానికి అదిస్తోంది శక్తి సూర్యశక్తి లేకుండా పువ్వులు పోయో గ్రంథాలు రావు తర్వాత ఇంకా లోతుకెళ్తే ఔషధులు కూడా రావు చంద్రుడి మీద కిరణాలు పడి ఆ చంద్రుడు నైట్ టైంలో ప్రసరణ జరిగిన తర్వాతే ఈ యొక్క ఆయుర్వేదలో చెప్పబడిన రహస్యాతి రహస్యమైనటువంటి మూలికలు వృక్షాలకు సంబంధించి అవన్నీ రిసీవ్ చేసుకుంటాయి ఆ పవర్ని ఒకప్పుడు ఆయుర్వేదం ఉండేది ఇప్పుడేమో అన్ని వేదాలు ఉన్నాయి అందుకని ఆ యొక్క ప్రాక్టీస్ చేశాక అది బాడీలో ఎంటర్ అయిన తర్వాత నువ్వు యూ ఫీల్ ఎలా అవ్వాలండి ఎలా తెలుసు మీరు ప్రాక్టీస్ పర్ఫెక్ట్గా చేశారనుకోండి పర్ఫెక్ట్గా అయిపోతుంది అందరినీ ఆశీర్వదిస్తున్నాను శుభం తల్లి